హాయ్ అండి, ప్రతిరోజు తిన్నా కానీ బోరు కొట్టని మామిడికాయ పచ్చడి, ఇక దానితో పాటు చికెన్ కూడా కలిపితే ఇంకా దాని టేస్ట్ చెప్పవసరం లేదు. అదే అండి మామిడికాయ చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా పచ్చడిలోకి మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒకటిన్నర టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఆరు యాలుక్కాయలు, వన్ ఇంచు చెక్క, నాలుగు లవంగాలు వేసుకొని మంచి అరోమా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. స్పైసెస్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. అదే ప్యాన్లో హండ్రెడ్ ఎంఎల్ నూనె పోసుకొని నూనె కొంచెం వేడెక్కిన తర్వాత టూ హండ్రెడ్ గ్రామ్స్ వాష్ చేసుకున్న బోన్లెస్ చికెన్ వేసుకోవాలి. ముక్కలు అనేది ఇక్కడ చూపిస్తున్న సైజులో ఉండాలి. అంతా వేసుకున్న తర్వాత చికెన్లోని వాటర్ అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. పచ్చివాసన పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. ఇందాక ఫ్రై చేసుకున్న మసాలాస్ని ఈ విధంగా ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. చికెన్ పూర్తిగా చల్లారిన తర్వాత వంద గ్రాముల మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. చికెన్ ముక్కలు ఏ సైజులో కట్ చేసుకున్నామో మామిడికాయ ముక్కలు కూడా అదే సైజులో కట్ చేసుకోవాలి. మూడు టీ స్పూన్ల కారం. కారం మనం తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్, అలాగే రుచికి సరిపడా సాల్ట్. సాల్ట్ అనేది తగ్గకుండా చూసుకోవాలి, లేదంటే వాసన వస్తుంది పచ్చడి. వీటన్నిటిని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పచ్చడిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పచ్చడిని రెండు రోజుల పాటు ఊరనివ్వాలి. అప్పుడే ముక్కలకి ఆ మసాలా కానీ కారం కానీ బాగా పడుతుంది. రెండు రోజుల తర్వాత ముక్కలకి ఈ విధంగా గుజ్జు అనేది బాగా పడుతుంది. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.